హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వెండి వస్తువులను, అదే వెండి విగ్రహాలు ఉంటాయి కదండి, రోజు పూజలో వాడుకుంటాం కదా, పసుపు కుంకుమలు అన్నీ సింపుల్ ప్రాసెస్లో క్లీన్ చేసుకుందామండి. అది ఎలా క్లీన్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా అయితే విగ్రహాలు అయితే వెండి తీసుకున్నానండి. ఇప్పుడు వీటి మీద నార్మల్ వాటర్ వేద్దామండి. కుంకుమ అంతా బయటకు వచ్చేస్తుంది. నార్మల్ వాటర్ అంటే మనం తాగే ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ వేసుకుందాము. చూస్తున్నారు కదండి, కొంచెం నాని కుంకుమ అంతా కరిగిపోతుందండి. కరిగిన తర్వాత విగ్రహాలు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. తక్కువ ఐటమ్స్తో సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, కుంకుమ అంతా తొలగిపోయింది. ఇప్పుడు పేస్ట్ సోడా అండి, సోడా పొడుము, లెమన్ అండి, నిమ్మకాయని రెండు చెక్కలుగా చేసుకుని పేస్ట్ అప్లై చేసుకోవాలండి. నిమ్మకాయకి పేస్ట్ పెట్టిన తర్వాత ఈ విగ్రహాన్ని అంతా కూడా ఇది నిమ్మకాయ పెట్టి క్లీన్ చేసుకుందామండి మొత్తం అంతాన. ఈ నిమ్మకాయ పెట్టి రుద్దుతున్నాం కదండి, పేస్ట్కి నిమ్మరసానికి మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఎక్కడన్నా ఇంకా కాస్త మురుగ్గా ఏమైనా మీకు అనిపిస్తే కనుక సోడా పొడి వేసాం కదండి, సోడా పొడము నిమ్మరసం పేస్ట్ బాగా మిక్స్ చేసుకుని మరలా ఒకసారి తోముకుందామండి. చూసారు కదండి, పేస్ట్
నిమ్మబద్ద పెట్టి తోముకున్నాం కదా, మిగతా నిమ్మరసం అంతా ఈ సోడా పొడంలో వేసుకుని ఈ పేస్ట్ ఈ మూడాటిని కలిపి బాగా మిక్స్ చేసుకుని మరలా ఇదే విగ్రహానికి ఒకసారి అంతా అప్లై చేసుకుంటూ తోముకుంటూ ఉందామండి. చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. తక్కువ టైంలో చాలా సింపుల్ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇంకేమీ అవసరం ఉండదు. ఒకవేళ ఇంకా ఎక్కువగా మీకు మురికి ఉంది అనిపిస్తే కనుక ఇవన్నీ అప్లై చేసేసి ఈ విగ్రహాల్ని ఒక టూ అవర్స్ ఇదే లిక్విడ్లో ఉంచేస్తే సరిపోతుందండి.
ఈ మూడాటిని ఈ విధంగా మిక్స్ చేసేసి విగ్రహాలకు రాసుకోవాలండి. రాసిన తర్వాత మళ్ళీ నిమ్మకాయతో కానీ లేదంటే కొత్త అదే దేవుడి దగ్గర తోమే బ్రష్లు ఉంటాయి కదండి, కొత్త బ్రష్లు మనం ఎప్పుడు పూజ పూజా సామాన్లు తోమడానికి వాడుకునే బ్రష్తో క్లీన్ చేసేసుకుందామండి. లోపల ఎక్కడన్నా మూలల్ని అన్నా పసుపు కుంకాలు ఉండిపోయినా మురికి ఉన్నా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ బ్రష్ పెట్టి ఇవి దేవుడి దగ్గర సామాన్లు తోమి బ్రష్ అండి, బ్రష్ పెట్టి మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకుందామండి. మధ్య మధ్యలో లోపల వైపు ఎక్కడన్నా మురుకు ఉన్నా బయటకు వచ్చేస్తుంది, కానీ చాలా నీట్గా క్లీన్ అయ్యిందండి. తక్కువ టైంలో చాలా సింపుల్ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉండాల్సిందల్లా పేస్ట్, సోడా పొడి, నిమ్మకాయ అంతే అండి, ఇంకేం అవసరం ఉండదు. అన్ని మూల ఒకసారి బ్రష్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకుందామండి. ఆ తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసేసి చూపిస్తానండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయినాయి.
చూస్తున్నారు కదండి, బ్రష్ పెట్టి మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ పెట్టి క్లీన్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అని, ఇప్పుడే షాప్ నుంచి కొని తెచ్చినట్టుగానే చాలా నీట్గా ఉన్నాయండి. విగ్రహాలు చూడండి ఎంత నీట్గా క్లీన్ అయినాయో. ఇప్పుడు పొడి క్లాత్ బంటే బాగా సాఫ్ట్గా మెత్తగా ఉన్న క్లాత్తో మొత్తం ఎక్కడ తడి లేకుండా విగ్రహాలు తుడిచేసి తీసుకోవాలండి. బాగా క్లీన్గా తుడిచిన తర్వాత మళ్ళీ యథావిధి ప్లేస్లో పెట్టేసుకుందాము. చూసారు కదండి వెండి విగ్రహాలు ఎంత సింపుల్ ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నాము. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. Please subscribe.